నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తెలుగుదేశం పార్టీ అధికారానికి దరిదాపుల్లో లేదని ఏపీ వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. జి కొండూరు మండలంలోని వెలగలేరు గ్రామంలో రూపాయలు పది పాయింట్ తొంభై ఒకటి కోట్ల వ్యయంతో నిర్మించిన భారీ గోదాంలను ఏపీ వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించడం, సాయంత్రం అస్తమించడం ఎంత నిజమో రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి కావడం అంత నిజమన్నారు.
అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ నుంచి నేను బయట వెళ్ళా. ఏదో వేరే పని మీద వెళ్తే పాపం వెంటనే ఫోన్ చేశాడు, అన్నా నువ్వు ఎక్కడున్నావు, ముఖ్యమంత్రి గారు నిన్ను పిలుస్తున్నాడు అని. వెంటనే బయట నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మొట్టమొదటగా ముఖ్యమంత్రి గారు చెప్పారు సభలో, నన్ను పక్కన కూర్చోబెట్టుకుని నీకు నేను మంత్రి పదవి ఇస్తున్నాను అని చెప్పారు. కాబట్టి ఆ మంత్రి పదవి ఇస్తున్నాను అని చెప్పేటువంటి ఆ వార్త నాకు అందించింది సోదరుడు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు అనేది ఎప్పటికీ గుర్తుండేటువంటి విషయం. ఆ రోజు పాపం నాకు ఆయన ఫోన్ చేసి అడుగుతున్నాడు, మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నాడని చెప్పి చెప్పాను. ఎందుకంటే ఆ కుటుంబం, ఆ కుటుంబ నేపథ్యం, మా తండ్రి పద్దెనిమిది సంవత్సరాలు సమితి అధ్యక్షుడిగా పనిచేశాడు. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు హోమ్ మినిస్టర్ గా నరసింహకొండ అని ఉంది, అక్కడ ఒక ఈ వైర్లెస్ సెట్ కి సంబంధించినటువంటి స్టేషన్ ప్రారంభిస్తే దానికి పెద్దలు ఆ రోజు హోంమంత్రిగా వసంత నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. ఆయన పాపం శాంతి భద్రతల గురించి పది నిమిషాలు మాట్లాడితే వ్యవసాయ శాఖగా మంత్రిగా పనిచేసినటువంటి వాడు, వ్యవసాయాల పట్ల రైతుల పట్ల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి దాదాపు అర్ధ గంట సేపు రైతుల గురించి, రైతుల సంక్షేమాన్ని గురించి, రైతులు పడుతున్నటువంటి వ్యతల గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఈరోజు ఆదరాభిమానాలు మీ అందరి దగ్గర పొందినటువంటి వ్యక్తి, తప్పనిసరిగా నేను మిమ్మల్ని కోరుకునేది అటువంటి వ్యక్తి మీకు వెతికినా దొరకడు అనేటువంటి విషయాన్ని మీ నియోజకవర్గంలో మీరు అందరూ గమనించండి అని చెప్పి తెలియజేస్తున్నాను. చాలా మంది చెప్తారు, కానీ ఏదో జిమ్మిక్కులు చేసి వెళ్ళిపోవడం తప్ప నీతిగా నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి కుటుంబం, సంస్కారం కలిగినటువంటి వ్యక్తి వీటన్నిటికన్నా. కాబట్టి అటువంటి అరుదైనటువంటి లక్షణాలు, మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిని రేపు జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుతో పాటు ఈ నియోజకవర్గంలో మరలా తిరిగి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులతో వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఘన విజయం సాధించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నాకు ఈ కార్యక్రమంలో చోటు కల్పించి మీ అందరితో కలిసి నా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి సోదరులు వెంకటకృష్ణ ప్రసాద్ గారికి, మా అగ్రికల్చర్ మాకున్నటువంటి వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, మా ఎండి గారికి, మా సిబ్బందికి, అదేవిధంగా నా సోదరుడు ఈ భవనాన్ని నిర్మించినటువంటి కాంట్రాక్టర్ నా ప్రియమిత్రుడు పంకజ్ రెడ్డి గారికి, నాతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, మంచి కాంట్రాక్టర్ పంకజ్ రెడ్డి గారికి, అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.